అందరికీ నమస్తే. అందరికీ ముందుగా తెలంగాణ బోనాల పండుగ శుభాకాంక్షలు. అయితే బోనాల పండుగ వస్తుంది కదా, మరి మనకు బోనాలు ఉన్నాయంటే ఖచ్చితంగా పోతరాజులు ఉండాలి, ఒగ్గోళ్ళు ఉండాలి, జోగినులు ఉండాలి, శివశక్తులు ఉండాలి. అప్పుడే ఈ బోనాల పండుగకి అందం ఉంటుంది, ఒక ప్రాధాన్యత, ప్రత్యేకత ఉంటుంది. మరి గోల్కొండల సురువు అయితే కదా బోనాలు. మరి గోల్కొండల బోనాలు సురువు అయ్యే రోజు పోతరాజులు కూడా చాలామంది వేస్తారు అక్కడ. అయితే పోతరాజులు అంటే ఎవరు, అసలు పోతరాజులు ఎవరు వేయాలి, అన్ని విషయాలు అయితే ఇప్పటివరకు తెలుసుకుంటూనే వస్తున్నాం కదా. అందులోనే భాగంగా మన హైదరాబాద్లో అసలు ఫస్ట్ టైం చాలా చిన్న పోతురాజు, చిన్న వయసు నుంచి, అంటే రెండు సంవత్సరాలు ఉన్నప్పటి నుంచే పోతురాజు వేస్తున్నాడట. ఇప్పుడు ఐదు సంవత్సరాలు వేసిండు, ఇది ఆరో సంవత్సరం. ఈ చెప్తుంటే మీకు అందరికి అర్థం కావచ్చు. లాస్ట్ ఇయర్ కూడా మనం ఇంటర్వ్యూ చేసినాం. అయితే లోహిత్ పోతురాజు, లోహిత్ పోతురాజు కాచిగూడ, ajay laddu అన్న వాళ్ళ కొడుకు దగ్గరికి వచ్చినాం మనం కాచిగూడకి. సో లోహిత్తో మాట్లాడదాం. లోహిత్ ఎప్పటి నుంచి పోతురాజు చేస్తున్నాడు, స్కూల్లో ఎట్లుంది, అన్ని ఎట్లున్నాయి, మరి చదువుతుండా చదువుతలేడు, అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మంచిగా ఫుల్ వీడియోని అయితే చూడండి ఖచ్చితంగా. మరి పరిచయం చేసుకుందాం లోహిత్ని. నమస్తే లోహిత్,
నమస్తే అన్న.
బాగున్నావా? లోహిత్ అని పిలవాలా పోతురాజు అని పిలవాలా?
మంచిగా.
నేను లోహిత్ అని పిలవాలా?
లోహిత్ అని పిలువు.
నువ్వు పోతురాజు కదా,
లోహిత్ అనే పిలువు.
లోహిత్ అనే పిలవాలి. ఎప్పుడు వేస్తున్నావు మరి ఈసారి పోతురాజు?
ట్వంటీ సిక్స్కి.
అంటే సంవత్సరం అంతా మంచిగా స్కూల్కి పోతావు, చదువుకుంటావు, ఆడతావు, పాడతావు కదా. మరి ఆషాఢ మాసం వస్తే పోతురాజు వేస్తావు కదా. ఆషాఢ మాసం వస్తుందనగానే ఏమనిపిస్తుంది నీకు?
పోతురాజు అనిపిస్తాయి మస్తు.
పోతురాజు వేయాలని అనిపిస్తుంది. ఎప్పటి నుంచి వేస్తున్నావు పోతురాజు?
టూ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి.
టూ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి వేస్తున్నావు. తెలుసా నీకు రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు తెలుసా? అంటే రెండు సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి ఎందుకు వేస్తున్నావు పోతురాజు నువ్వు?
నాకు మాటలు రావు కదన్న. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు అట్లా నాకు తెలియదు. డాడీ నన్ను రెడీ చేసిండే.
అప్పుడు గుర్తులేదు కానీ వేసినావు. ఫొటోస్ ఉన్నాయా? మరి పోతురాజు రెండు సంవత్సరాల నుంచి వేసుకున్నావు కదా, ఎందుకు వేసుకున్నావు అసలు? ఎందుకు వేయించిండు మీ డాడీ నీతో?
డాడీ మమ్మీ కడుపులో, మమ్మీకి బీపీ ఉండే అన్న మస్తు. అయితే నేను కడుపులో మొత్తం మెల్ట్ అయిపోయినా.
మెల్ట్ అయిపోయాను.
మెల్ట్ అయిపోతే డాడీ అమ్మవాడికి ఫైవ్ ఇయర్స్ వేపిస్తాను మొక్కిండు. అయితే ఫైవ్ ఇయర్స్ వేపిస్తాను మొక్కినాక నేను ఇస్తున్నా.
ఫైవ్ ఇయర్స్ వేపిస్తాను మొక్కిండు మొక్కిండు డాడీ. అయితే ఫైవ్ ఇయర్స్ వేసినావు. మరి లాస్ట్ టైం నేను అడిగినా కదా నిన్ను, ఎన్ని ఇయర్స్ ఇస్తావు లోహిత్ అంటే ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అన్నా ఇది లాస్ట్ అని చెప్పినావు. మరి ఈ సంవత్సరం ఆరో సంవత్సరం కదా ఇది, ఎందుకు వేస్తా అనుకుంటున్నావు?
నాకు ఏ బుద్ధి అవుతుందన్న.
అంటే ఎందుకు వేయబుద్ది,
డాడీని మస్తు సతాయించి వేస్తా వేస్తా అని ఏడ్చిన.
ఎందుకు ఎందుకు అంతా వేయాలని ఎందుకు ఎగ్జైట్మెంట్?
ఏమో మొత్తం అమ్మవారికే తెలుసు, అమ్మవారికే తెలుసు మొత్తం.
అమ్మవారి అమ్మవారికి తెలుసు, అమ్మవారే వేయమంటుందా? పోతురాజు ఎట్లుండాలి అసలు? పోతురాజు ఏమేమి వేసుకుంటాడు?
గజ్జలు, పూసలు, చెడ్డి బెడల మాల.
చెడ్డియా?
ఏ పోతురాజులు వేసుకుంటారు కదన్న.
పోతురాజులు వేసుకునే చెడ్డి, పూసలు, గజ్జలు. గజ్జలు కట్టుకుంటావు నువ్వు? ఎన్ని గజ్జలు కట్టుకుంటావు?
ఒక్క సైడ్ ఎయిట్.
ఒక్క సైడ్ ఎయిట్.
ఎయిట్ ఎయిట్
కింద మువ్వలు?
వేసుకోను.
మువ్వలు వేసుకోవు. లాగు చెడ్డి, చెడ్డి చెడ్డి ఓకే, లాగు అన్నా నేను. చెడ్డి వేసుకుంటావు. ఈ పూసలు కట్టుకుంటారు కదా, అవి కూడా ఏడేడ కట్టుకుంటారు? ఈడ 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 లేకపోతే
ఈడ ఈడ ఈడ
కాటుక పెడతారు కదా, ఎక్కడెక్కడ పెడతారు కాటుక?
ఈడ.
ఇంకా
నాకు డాడీ ఈడ కూడా పెడుతుండే.
నోట్లో ఈడ కూడా పెడతారు. ఇంకా ఏడ పెడతారు?
అంతే, ఈడ ఛాతీకి.
వెనకాల వీపుకు కూడా పెడతారా? వీపుకు కూడా పెడతారు. వీపుకు కూడా పెడతారా? ఓకే. నువ్వు మరి పోతరాజుగా రెడీ అవుతావు కదా, అప్పుడు ఏమనిపిస్తుంది నీకు?
డ్యాన్స్ ఆడాలనిపిస్తుంది మస్తు.
డ్యాన్స్ ఆడాలనిపిస్తుందా? ఏమనిపిస్తుంది? మొత్తం ఇట్లా అందరూ ఇలా కాకుండా మనం కొత్తగా ఉంటాం కదా, అంటే అందరు నార్మల్గా బట్టలు వేసుకొని మంచిగా ఉంటారు. నువ్వు పసుపు పూసుకొని మంచిగా ఈరగోళ్ళ పట్టుకొని అట్లుంటావు కదా, ఏమనిపిస్తుంది అప్పుడు నీకు?
ఏమనిపించదు.
పోతరాజు ఎవరు అసలు?
ఏడుగురు అక్క చెల్లెల తమ్ముడు.
ఏడుగురు అక్క చెల్లెళ్ళ తమ్ముడు. మరి ఆ ఏడుగురు అక్క చెల్లెళ్ళు ఎవరో తెలుసా నీకు? చెప్తావా కొన్ని పేర్లు?
ముగ్గురు పేర్లు తెలుసు అంతే.
ఓకే.
మంగాళమ్మ, ఎల్లమ్మ, దుర్గమ్మ.
పోచమ్మ. పోచమ్మ. మూడు పేర్లు తెలుసు, ఇంకా ఉంటాయి కానీ నీకు నెక్స్ట్ ఇయర్ వరకు చెప్తావు ఏడు పేర్లు.
తెలియదు.
కానీ ఇప్పుడు నాలుగు పేర్లు చెప్పేసినావు. పోతరాజు వాళ్ళకి తమ్ముడు. అసలు పోతరాజు ఎందుకు బోనాల బోనాల ముందు పోతూ ఉంటాడు?
అంటే బోనంలా అన్నం ఉంటాయి కదన్న, అయితే దయ్యాలు వాటిని మొత్తం ఎంగిల్ చేయడానికి వస్తాయి.
అవును. ఓకే.
అయితే పోతురాజు ఇట్లా కూడా తిప్పుకుంటా వాటిని దయ్యాలను ఎలగొట్టేస్తాడు. ఎలగొట్టుకుంటా అమ్మవారిని మంచి తోవలో తీసుకుంటాడు.
ఆహాహా, దయ్యాలను భూతాలను ఎలగొట్టడానికి పోతరాజు ఉంటాడు. పోతరాజు ఇట్లా ఇరగోల తిప్పితే దయ్యాలు భూతాలు అన్నీ ఎగిరిపోతాయి. అవునా? ఎవరు చెప్పారు నీకు ఈ స్టోరీ?
నాకు ఎవ్వరు చెప్పలే, మా బిడ్డాడి చెప్పిండు.
మీ పెద్దనాన్న చెప్పిండు. నీకు ఏ దేవుడు అంటే ఇష్టం ఎక్కువ?
ఎల్లమ్మ తల్లి, మంకాలమ్మ.
ఎల్లమ్మ తల్లి, మాంకాలమ్మ. కాళికామాత మీద పాట కూడా పాడుతూ ఉంటావు నువ్వు, మంచిగా పాడతావు మరి?
శ్మశాన కాళిక కపాల మాలిక అఘోర కాళిక పూజలే చూడిక, మర్రి చెట్టు నీడలోన వెలిచింది, మంత్రాల దండకాలు వింటుంది, పుర్రలల్ల గడ్డ మీద వెలిచింది, మా శక్తి పూనకాలు చూస్తుంది, పూజలు చూడు పోతరాజులు చూడు, కాళికమ్మ వచ్చి పే మీద ఆడు, అండగోల గోల మోగింది డప్పుల మేళ, గిడగిడా దుప్పుతుండు పోతరాజు గోల, గావు పోతలింగడు గర్జిస్తే ఉరుకుడు, ఎల్లమ్మ చతురశూలము తీసుకొచ్చే బైలము, తీసేస్తాడు దేవము, తాగేస్తాడు రథము, గావు పోతలింగడు వీరసూర మల్లన్న మీసాల రోషము, ఆ వీరభద్రుని తల్లికాల తేజము, ఓం శక్తి బడాశక్తి ఉగ్గు పిడిగిలి ఊపిరి కాబట్టి దుంకుతున్నాడు ఈడగోల బట్టి.
ఇప్పుడు పోతురాజు చేస్తావు కదా నువ్వు, నీకు కాళీమాత అంటే ఇష్టం. కాళీమాత మీద పాట అయితే మస్తు వాడినావు. మరి మరి కాళీమాత స్టోరీ కూడా తెలుసా? మరి నీకు స్టోరీ ఏమన్నా చెప్తావా?
తెలుసా అన్న?
చెప్పు.
అంటే రథబీజుడు ఉంటాడు కదా, రథబీజుడు అందరి దేవుళ్ళని సతాంచాడు. అయితే అందరి దేవుళ్ళు శివుని పోతాడు. అయితే పార్వతి గెలిచింది. అయితే తెలిస్తే పార్వతి ఉగ్రరూపం ఎత్తింది, కాళీమాత రూపం. ఉగ్రరూపం ఎత్తినాక యో ఇట్లా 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 గీత పడితే రథం వస్తుంది కదన్న, అలాకెళ్ళి ఒక్కొక్క రథ బీజుడు పుడతాడు. అయితే ఏం చేసింది కాళిక మాత, అది కటోరు ఉంటుంది కదా, తలకాయ కోసి కటోరు కటోర్లో రథం పోసి తాగింది.
ఆహా, గిన్నె ఇట్లా ఉంటుంది కదా అది. ఓకే, అలా రక్తం పోసి తాగింది, అంతేనా? ఇంకేమన్నా చెప్తావా?
తెలుసు అంతే అన్న.
అంతే. అంటే పార్వతీమాత అవతారమే కాళికామాతనంట. అంటే ఇప్పటివరకు కూడా నాకు తెలియదు. రక్తబీజుడు ఎవరు? దేవతలందరితోనే రాక్షసుడు.
రాక్షసుడు
ఎవరితో గొడవ పడతాడు? ఓకే,
దేవుని దేవుళ్ళందరితోటి గొడవ పడతాడు
ఎవరికి ఒక్కొక్క రక్తం బొట్టు ఇట్లా కింద పడితే ఒక్కొక్క రక్త బీ రక్తబీజుడు.
రథబీజుడు. ఇట్లా గీత పడితే రథం వస్తాయి కదన్న మనకి, అట్లా రథం వస్తే ఒక్కొక్క రథబీజుడు పుడతాడు.
అవును, అట్లా ఆ రక్తబీజుని చంపేసి అమ్మవారు చేతిలో పట్టుకొని రక్తాన్ని తాగేస్తుంది. రక్తబీజుడు చనిపోతాడు. రాక్షసుని చంపడానికి అమ్మవారు కాళికామాత అవతారం ఎత్తిందా? అయితే మీ స్కూల్లో అందరూ పోతరాజు చేస్తావు చదువు రాదు అది ఇది అని ఏమన్నా అంటారా? చదువుతావు మంచిగా?
మంచిగా
ఏమంటారు మీ ఫ్రెండ్స్? ఏమంటారు నువ్వు పోతరాజు చేస్తావని తెలుసా?
మా ఫ్రెండ్స్కి కూడా తెలియదు.
నువ్వు వేస్తావని తెలియదా? మీ ఇంటి దగ్గర వాళ్ళకి తెలుసా?
తెలుసు.
ఏమంటారు?
అను మంచిగా చేస్తున్నాడు పోతురా అట్లా అంటారు.
మంచిగా చేస్తున్నావు పోతురాజు అంటారా? ఇంకేమంటారు ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్కి ఏమన్నా అట్లా
ఇప్పుడు వీడియో చూసే వాళ్ళందరూ ఏమంటారు అంటే, చిన్న పిల్లాడు లోహిత్ పోతురాజు వేయడం అవసరమా, మంచిగా స్కూల్కి పోయి చదువుకోవచ్చు కదా అంటారు. వాళ్ళకి ఏం చెప్తావు నువ్వు?
చదువుకుంటానే నేషం వేస్తాను.
మరి పోతరాజు ఐదు సంవత్సరాలే ఇస్తాను నువ్వు, ఆరో సంవత్సరం వెయ్యాను, ఎందుకు వేసినావు, ఎందుకు వేస్తా అనుకుంటున్నావు ఈసారి?
డాడీ సతాయించిన
మీ డాడీ వద్దన్నాడా?
వద్దన్నాడు, అయినా కానీ మరీ సతాయించిన వేస్తా ఇస్తాను.
వేస్తా ఇస్తాను సతాయించినవా? ఎందుకంత నీకు వేయాలని ఎందుకు అనిపిస్తుంది?
ఏమో మొత్తము అమ్మవారిదయ్యా.
అమ్మవారి దయ. ఎవరెవరు ఉంటారు మీరు ఇంట్లో?
నేను, మమ్మీ, చెల్లె, తమ్ముడు, తాత, నాని.
ఇక్కడ ఏదో అయిందని చెప్పినావు, ఏమైంది?
చెల్లె కొట్టింది రిమోట్ తోటి.
ఎందుకు పెట్టింది?
ఏమో
అదే ఎందుకు ఏ ఏమో అంటే
అది బొమ్మలు పెట్టమని ఆయన పెడుతుంటే కొట్టింది.
ఏడగొట్టింది ఒకసారి చూపి.
ఏడ
దెబ్బ తాకింది అక్కడ? మండుతుందా ఇప్పుడు? మెల్లగా కొట్టిందా గట్టి కొట్టిందా?
నొప్పిలేస్తుంది గట్టిగా.
మాట్లాడుతుందా చెల్లెనితోనే? నువ్వు పోతరా చేసినప్పుడు చెల్లె తమ్ముడు నీ దగ్గరికి వస్తారు కదా, ఏమంటారు నీ దగ్గరికి వచ్చి?
అంటే తమ్ముళ్ళకి మాటలు, ఒక తమ్మునికి మాటలు రావన్న, చిన్న చిన్నగా ఉంటాడు.
చిన్న ఉంటాడు, ఇప్పుడే మాట్లాడాడు. చెల్లె
చెల్లె కూడా మాట్లాడుతుంది.
చెల్లె మాట్లాడుతుందా? స్కూల్కి వస్తుందా చెల్లె నీతో? నువ్వు ఫస్ట్, తర్వాత నీ తర్వాత చెల్లె, చెల్లె తర్వాత ఇంకో తమ్ముడు, తమ్ముడు చిన్నోడా? ఓకే, నీ తర్వాత చెల్లె. చెల్లె ఏ క్లాస్ ఇప్పుడు?
యూకేజీ.
యూకేజీ. ఏమంటారు నువ్వు పోతరా చేసినప్పుడు మరి చెల్లె?
భయపడుతుంది.
ఏబిసిడీలు వచ్చా నీకు?
వచ్చు.
చెప్పు మరి.
A B C D F G H I J K L M N P Q R S T U V W X Y Z.
అలా వచ్చా? ఎంతవరకు వచ్చా? అలా
ఆ రావన్న,
అలా మొత్తానికే రావా? ఒక్కటి కూడా రాదు. చెప్పు, ఏం దాకా వస్తా అందాక చెప్పేసి.
ఆ రావు నిజంగా.
ఇప్పుడు ఏ క్లాస్ నువ్వు?
Second class.
Second class. నేర్చుకుంటావా మరి? మంచిగా చదువుకుంటావా? పెద్ద అయినాక ఏమవుతావు?
మనం ఏమైతే మనకి తెలియదు కదన్న, మొత్తం మన తలరాతనే ఉంటుంది.
మన తలరాతలు ఉంటుంది. ఓకే ఓకే కరెక్టే. కాకపోతే ఇట్లా ఉంటుంది కదా కొందరికి, నేను పోలీస్ అవుతా, నేను డాక్టర్ అవుతా ఇట్లా అనుకుంటారు కదా అందరూ. నువ్వేమనుకుంటావు?
ఏమనుకున్నాను?
పోతురాజు అవుతా అనుకుంటున్నావు. పోతురాజు అయినావు కదా, ఇంకేంది? ఎ- ఎప్పటికీ వేస్తావా ఇట్లా పోతురాజు? మీ డాడీ వద్దంటే వేస్తావా? నెక్స్ట్ ఇయర్ కూడా వేస్తావా? పోతురాజు వేయాలంటే కొన్ని పద్ధతులు ఉంటాయి కదా, అవి ఏంటి తెలుసా మరి నీకు? ఏముంటాయి? ఏం చెప్పింది మీ డాడీ?
ఎవరింట్లో తినొద్దు అంటాడు డాడీ.
అట్లా ఎవరింట్లో తినొద్దు, ఎటు పోవద్దు, పసుపు ఉంటుంది కాబట్టి అట్లా. మరి నీకు గోల్కొండకు పోతావు నువ్వు, ఆకలి అవుతుంది ఎప్పుడన్నా? ఎంతమంది వేస్తారు మీ ఈ నుంచి?
ఈ నుంచి హండ్రెడ్ హండ్రెడ్ ఫిఫ్టీ అట్లా
హండ్రెడ్ హండ్రెడ్ ఫిఫ్టీ. మరి అంతసేపు ధ్యానం చేస్తావు కదా నువ్వు, ఏమన్నా తింటావా? ఏం తినవా? ఆకలి కదా?
అవుతుంది.
ఆ, ఏం తింటావు మరి?
ఏం తిన్నాను, ఓన్లీ గోల్కొండకు పోయినాక తింటా.
ఏం తినవు? ఓకే, ఇప్పుడు మరి పోతరాజు చేస్తాడు కదా మీ డాడీ. మీ డాడీ పోతరాజు చేసినప్పుడు గావు పడతాడు. గావు పట్టకు అంటే చాలామంది పోతరాజు చేస్తారు కానీ ఎవరికి మీదకి పోతరాజు రాడు. కానీ మీ డాడీ మీదకి పోతరాజు వస్తాడు కదా, పోతరాజు వచ్చినప్పుడు మీ డాడీ ఏం చేస్తాడు?
చేయి మొత్తం కొడుక్కుంటానన్న, ఇది మొత్తం ఎల్లో కలర్ అయిపోతుంది. డాడీకి కూడా తెలియదు అప్పుడు. అన్న వాళ్ళు వీడియో చూపిస్తే అప్పుడు తెలుస్తుంది డాడీకి.
ఎందుకు కొరుక్కుంటాడు?
దేవుడు వస్తాడు కదన్న.
దేవుడు వచ్చినప్పుడు అట్లా కొరుక్కుంటారా?
అట్లా కొరుక్కున్నాక మళ్ళీ ఇట్లా మొత్తం ఇట్లా పండ్లు ఇట్లా అచ్చులు పడతాయి కదా మీ డాడీకి, తర్వాత పోయి ఎందుకు కొరుక్కున్నావు డాడీ అని నువ్వు అడగలేవు? ఇప్పుడు ఎందుకు అడగలేవు?
దేవుడు వస్తాడన్న.
దేవుడు మీదకి వస్తాడు కాబట్టి అర్థం చేసుకుంటావు నువ్వు. అట్లా వచ్చినప్పుడు దగ్గరకు పోతావు నువ్వు మీ డాడీ దగ్గరికి?
దగ్గరికి పోనన్న.
దూరమే ఉంటావా?
ఒక్కొక్కసారి కొట్టేస్తాడు.
ఒక్కొక్కసారి ఇట్లా దూరం కొడతాడా అందరినీ? ఈరగోళ పట్టుకుంటావు కదా, అది నీ చేతిలో పడుతుందా? పెద్దగా ఉంటుంది కదా అది, ఇంత ఉంటుంది, నీ చేతి ఇంతే ఉంది.
నాది ఉంటాయి కదన్న, నావి ఉంటాయి.
నీది చిన్నగా తయారు చేస్తారు నీది. నీ చెడ్డి చిన్నగానే ఉంటుంది, నువ్వు పట్టుకునే ఈరగోళ చిన్నగానే ఉంటుంది, గజ్జలు కూడా కొన్ని ఉంటాయి. బరువు గిట్ల ఏమనిపించాయా ఎప్పుడు?
అనిపిస్తాయి.
ఇట్లా నువ్వు జాతరలకు పోతావు కదా, మరి జాతరలో జనాలు ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడన్నా ఇబ్బంది పెడతారా నిన్ను? మేకప్ వేసుకుంటావు నువ్వు? ఎవరు వేస్తారు నీకు మేకప్?
కన్నన్న.
ఎవరు వేస్తారు నీకు మేకప్?
lalapet bablu potharaju అన్న.
మేకప్ వేసుకుంటావా, పసుపు వేసుకుంటావా, చెంకి వేసుకుంటావా?
మేకప్ వేసుకుంటా.
ఈసారి ఏం వేసుకుంటావు?
బ్లాక్ కలర్ తోటి మీ మీసాలు వేసుకుంటా.
మీసాలు వేసుకుంటావు. కలర్ ఏం వేసుకుంటావు?
Yellow red.
Yellow red అంతే, వేరే కలర్స్ ఏమొద్దు. పోతరాజు దయ్యంలాగా కనిపించాలన్నా దేవుడిలాగా కనిపించాలన్నా?
దేవుని లాగా.
మరి చాలామంది ఇట్లా దయ్యాల్లాగా వేసుకుంటున్నారు కదా, ఎందుకు వేసుకుంటారు అట్లా? ఆర్డర్కి పిలిచేది
అది ఇప్పుడు మనము ఆర్డర్కి పోతాం కదా, వాళ్ళు ఉంటారు కదా అది చేసేటోళ్ళు bonalu, వాళ్ళు ఇట్లా కావాలి అట్లా కావాలని ఫోటోలు చూపిస్తారు, అందుకని.
వాళ్ళు అట్లా ఫోటోలు చూపిస్తారు కాబట్టి వీళ్ళు వేసుకుంటారు. అట్లా వేసుకోవడం కరెక్టేనా? కాదు, అట్లా వేసుకోవద్దు కదా. మరి ఏం చెప్తావు అందరి పోతరాజులకి ఈసారి ఏం వేసుకోమని చెప్తావు? చెంకియా?
పసుపు కుంకుమ చెంకి.
పసుపు కుంకుమ చెంకి వేసుకోమని చెప్తావు, మిగతా ఏం వేసుకోమను? పెయింట్ ఇట్లా వేసుకోవద్దు. ఓకే, మరి ఇప్పుడు బోనాల పండుగ వస్తుంది కదా, అందరికీ ఏం చెప్తావు మరి బోనాల పండుగ సందర్భంగా?
పోయినసారి వచ్చినట్టు ఈసారి కూడా రావాలి. పోయినసారి వచ్చినట్టు ఈసారి కూడా రావాలి.
పోయినసారి వచ్చినట్టు ఈసారి కూడా రావాలి. ఎప్పుడు తీస్తున్నారు ఈసారి?
Twenty six.
ఇట్లా టీత్ పెట్టుకుంటారు కదా అందరు, నువ్వు పెట్టుకుంటావు అట్లా? ఏం పెట్టుకో? విగ్గు పెట్టుకుంటావా? విగ్గు కూడా పెట్టుకోవు.
మా నాన్న వాళ్ళ ఇంటికాడ ఒక్కసారే పెట్టిన.
విగ్గు పెట్టినావా? బాగుంటావు విగ్గు పెట్టుకున్నప్పుడు చూసుకుంటావు నువ్వు? ఫోటోలు వీడియోస్ ఉంటాయా? డ్యాన్స్ బాగా చేస్తావు కదా నువ్వు, అసలు ఎవరు నేర్పిస్తారా డ్యాన్స్?
నేనే నేర్చుకుంటా.
Bonalu పండక్కి గోల్కొండకు bonalu చేస్తారు కదా మీ ఇంట్లో నుంచి, మీ ఇంటికాడ నుంచే పోతరాజులు ఎందుకు తయారైపోతారు? గోల్కొండకు మీరు ఎందుకు bonalu చేస్తారు?
ఎవరెవరికి వేయాలనిపిస్తుందో వాళ్ళ గురించి మేము ప్రోగ్రామ్ చేస్తాం.
మీ దగ్గరకు వచ్చే వేయచ్చు ఎవరైనా సరే, కొత్తగా వేసేవాళ్ళు మీరు తీసుకెళ్తారు ఇక గోల్కొండకి. గోల్కొండకు బోనం కూడా చేస్తారా?
ఆ, చేస్తాం.
ఇక్కడ మీరు మీ ఇంటి దగ్గర ఘటం కూడా చేస్తారు కదా, ఈసారి ఎట్లుంది ఘటం?
ఆ, అవును. డేంజర్ ఉంది అమ్మవారి.
డేంజర్ ఉంది. చెప్పవా ఎట్లెట్లుంటుందో?
మెరూన్ కలర్ ఉంది ముఖంకి. అప్పుడు బ్లాక్ కలర్ ఉండే కదన్నా, ఈసారి మెరూన్ కలర్ ఉంది.
ఘటం కూడా ఎత్తుకుంటాడు కదా మీ డాడీ?
ఆ,
మీ డాడీ ఘటం ఎత్తుకుంటే బాగుంటుందా, పోతరాజు చేస్తే బాగుంటుందా?
పోతురాజు.
పోతరాజు చేసినప్పుడు నువ్వు ఈరగోల పట్టుకుని కొడతావు మరి అందరినీ జనాల్ని రోడ్డు మీద, ఏమంటారు వాళ్ళు నువ్వు అట్లా కొట్టినప్పుడు?
అవును. ఆ, కొడతా. కొట్టకు కొట్టకు అంటాడు.
నువ్వేమంటావు?
ఏమన్నా కొడతా మస్తు,
ఎవరన్నా పిచ్చి పిచ్చి చేస్తారు కదా, వాళ్ళని ఏం చేస్తావు?
కొడతా మస్తు.
కొడతావు. వాళ్ళు ఏమన్నారా? ఎత్తుకుంటారు కదా నిన్ను ఇప్పుడు చాలామంది ఎత్తుకుంటారు కదా bonalu అప్పుడు పోతరాజులు, ఎందుకు ఎత్తుకుంటారు?
ఆ, అవును
నీకు కాళ్ళు నొస్తాయా?
అవును
కాళ్ళు నొస్తాయా? నువ్వు ఎత్తుకోమంటావు వాళ్ళని.
అవును. వాళ్ళే నన్ను ఎత్తుకుంటారు.
లాస్ట్ ఇయర్ కనిపించిందా నేను నీకు ఎక్కడన్నా?
ఆ,
ఎక్కడ కనిపించిందా?
అమ్మవారి గుడి సికింద్రాబాద్ కాడ అమ్మవారి గుడి ఉంటుంది, అలా అనిపించింది.
వచ్చిందా నేను నీ దగ్గరికి?
ఆ,
గుర్తుపట్టినావు నన్ను?
గుర్తుపట్టిన.
బొట్టు కూడా పెట్టినావు కదా, నాకు గుర్తుందా?
ఆ,
లాస్ట్ టైం వచ్చినా నేను నీ దగ్గరికి.
అవును.
అందరు ఏమంటారు మరి? లాస్ట్ టైం ఇంటర్వ్యూ ఇచ్చినావు కదా, ఇంటర్వ్యూ చూసినాక ఏమన్నారు అందరూ?
ఆ, మంచిగా ఇచ్చిన ఇంటర్వ్యూ అన్నాడు.
మంచిగా మాట్లాడినావు అన్నారా?
ఆ,
మరి మంచిగా మాట్లాడాలి, నువ్వు తడబడుతున్నావు ఊకే. అంటే డ్యాన్స్ చేయడానికి ఊపు వస్తుంది కానీ మాట్లాడనీకి ఊపు రాదా? లోహిత్ ఎక్కువ మాట్లాడేమో అనుకుంటారు చాలామంది. కాకపోతే ఇంటర్వ్యూ కాకముందు నార్మల్ టైంలో మస్తు మాట్లాడినావు, కానీ ఇప్పుడు మాట్లాడతలేవు. ఎందుకు?
ఏమో.
కెమెరాస్ ముంగట ఉన్నాయనా? అంతేనా?
అవును.
సరే, ఇప్పుడు బోనాల పండుగ వస్తుంది కదా, ఇరవై ఆరు తారీఖు మరి గోల్కొండకు రమ్మని చెప్పి అందరికీ.
ఆ, నేను మీ కాచిగూడ Lohith Poturaj. లాస్ట్ ఇయర్ వచ్చినట్టే ఈ ఇయర్ కూడా రావాలని అన్- అమ్మవారికి మొక్కుతున్నాను.
చూసిరు కదా, ఇది మన లోహిత్ పోతురాజు ఇంటర్వ్యూ. మంచిగా చిన్ని చిన్ని మాటలు మాట్లాడిండు. మాట్లాడేమో కానీ డ్యాన్స్ మాత్రం మస్తు చేస్తాడు. ఖచ్చితంగా లోహిత్ని చూడడానికైనా ఇరవై ఆరు తారీఖు గోల్కొండకు రండి. అందరికీ ముందుగా బోనాల పండుగ శుభాకాంక్షలు. ఇంకో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. Thank you.